Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
స్థల వివాదంలో తనను వేధిస్తున్నారని ఇప్పటివరకు ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా పరిష్కారం చేయలేదని, తనకు ప్రాణహాని ఉందని భయాందోళనతో బ్రతుకుతున్నట్లు తెలిపిన మహిళ. వివరాలకు వెళితే ఏలూరు జిల్లా bhimadolu మండలం kodurupadu గ్రామంలో సిద్ధావత్తుల పోతురాజు ఆస్తి అయిన ఐదు సెంట్ల భూమిని ఒంటరి మహిళ అయిన కూతురు సిద్ధాబత్తుల మేరీకి ఇవ్వటం జరిగింది. ఈ నేపథ్యంలో పక్క స్థలాలు వారు తన స్థలాన్ని కొంతమేర ఆక్రమించడం జరిగింది. తన ఐదు సెంట్ల భూమిని తనకు అప్పగించాలని గతంలో జిల్లా కలెక్టర్కి, డీఎస్పీకి, bhimadolu తహసీల్దార్ కార్యాలయంలో కంప్లైంట్ ఇచ్చినప్పటికీ తన భూమిని కొలిచి ఇవ్వలేదని, తన పక్క స్థలం యజమాని అయిన గంటా రాజు అనే వ్యక్తి కత్తులతో చంపుతానని బెదిరిస్తున్నాడని ఈ ఐదు సెంట్ల భూమిని తన కూతురు కట్నంగా ఇచ్చింది. ఒంటరి మహిళ కావడంతో అటు అధికారులు ఇటు పక్క స్థలాల వారు ఆమెను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారని, నాకు న్యాయం జరిగేలా నా ఐదు సెంట్లు కొలిచి నాకు ఇవ్వవలసిందిగా కోరుతుంది.
kodurupadu గ్రామం అండి, eluru జిల్లా మాది, bhimadolu మండలం. నేను గత సంవత్సరం ఐదు సంవత్సరాలు బట్టి బాధ వెళ్ళబోతున్నానండి. నా తల్లిదండ్రులు ఇచ్చిన స్థలం అండి ఇది. నా తల్లిదండ్రులకి గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చారు. అది నా తల్లిదండ్రులు నేను భర్త లేకుండా ఇంట్లో ఉంటుంటే నా తల్లిదండ్రులు నాకు ఇచ్చారండి. అటోళ్ళు ఇటోళ్ళు కూడా కాజేస్తున్నారండి. నేను ఎన్నోసార్లు కలెక్టర్ గారికి, ఈఆర్ఓ గారికి, ఎంఆర్ఓ గారికి వీళ్ళందరికీ పెట్టానండి. పెట్టినా సరే నేను ఎవరో పట్టించుకోకుండా అది అలాగే తిరిగిద్ది అన్నారే తప్ప నాకు ఎవరో సహాయం చేసిన లేరండి. ఇది వరకు జగన్ ప్రభుత్వంలో పెట్టానండి. ఇది కదా వెళ్ళానండి నేను ప్రెసిడెంట్ దగ్గరికి, ఎమ్మెల్యే దగ్గరికి, వీళ్ళందరి దగ్గరికి వెళ్ళిన ఎమ్మెల్యే గారు కూడా వాసుబాబు ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడండి. ఇక్కడ ప్రెసిడెంట్ ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టాడండి. చాలా చోట్ల తిరిగానండి నేను. కలెక్టర్ గారి దగ్గర తిరిగాను, ఇప్పుడు తిరిగాను, అప్పుడు తిరిగానండి. అటు వాళ్ళు ఇటు వాళ్ళు కాసేసారండి. అందు ఏడు సెంట్లు స్థలాలండి. అందరికీ అలాగే వస్తే నాకు అలాగే రావాలని నేను అడుగుతున్నానండి. రాత్రి నుంచి ఈఆర్ఓ నన్ను టార్చర్ చేసి, నువ్వు ఎంఆర్ఓ ఆఫీస్కి వస్తావా రావా, నీకు దస్తావేజు ఇచ్చి నీ వాళ్ళు ఎవరు నీ ఏపుని రారంటగా, నీకు ఎవరో లేరంటగా, నీ వాళ్ళు వాళ్ళ ఏపుని వస్తారంట, నీకు ఎవరు రారంట అని నన్ను రాత్రి నుండి టార్చర్లు పెడుతున్నాడండి ఈఆర్ఓ కూడాను. ఇది వరకే ఈఆర్ఓ ఏది కదండి, ఈఆర్ఓ గారు ఇదివరకే సెక్రటరీ వాళ్ళు లంచాలు తీసుకుని నాకు మీరు ఇదివరకు ఎలాగే చేశారండి, ఇప్పుడు ఎలాగే చేశారు, నాకు న్యాయం జరగలేదండి. నాకు నా ఐదు సెంట్లు స్థలం నాకు అప్పించేలాగా ఇప్పించేలాగా చేయమని అడుగుతున్నానండి. నేను నాకు న్యాయం చేయమని అడుగుతున్నానండి. నేను చాలా బాధపడుతున్నానండి, ఒంటరి ఆడదాన్ని. అప్పుడులో నేను ఇల్లు కట్టుకున్నా నాకు ఇంటి బిల్లు కూడా రానియకుండా చేశారండి ఈ ఊర్లోను. ప్రెసిడెంట్లు పెద్దలు వీళ్ళందరూ కలిసి నాకు న్యాయం అంటే జరగలేదు, నాకు న్యాయం జరిపించమని అడుగుతున్నానండి. నేను నన్ను చాలా ఇబ్బందులు పెడుతున్నారండి. నన్ను పొలుగులు ఉచ్చుకుని పొడుతానికి పొలుగు గిరాటేశారని నేను ఎంఆర్ఓ గారికి చెప్పాను. ఆవిడ కేసు ఎట్టపోయావా అంది. మొన్న గొడ్లు ఉచ్చుకొచ్చి మూడు రోజుల్లో నరికి మూడు రోజుల్లో తిరిగి వచ్చేస్తామని కత్తులు ఉచ్చుకుని గొడ్లు ఉచ్చుకుని గంట గంట రాజు వాళ్ళ అబ్బాయి, వాళ్ళ చిన్న కొడుకు, వాళ్ళ కోళ్ళ కూతురు, వాళ్ళ కోళ్ళ, వాళ్ళ భార్య, వాళ్ళ తోడుకోళ్ళు అందరూ కలిసి తిట్టి ఇష్టం వచ్చినట్టు లక్ష రూపాయలు పాడేసి నన్ను వారం రోజుల్లో లేపేతానని నన్ను ఇష్టం వచ్చినట్టు ఇంటి మీదకి వచ్చి తిడుతున్నారయ్యా. నేను ఒక్కదాన్ని ఒంటరిగా ఉంటున్నాను. నాకు ప్రాణాపాయం కూడా ఉంది వాళ్ళ వల్ల. నేను ఏలూరు డిఎస్పీ ఆఫీస్లో కూడా పెట్టాను, కలెక్టర్ గారి దగ్గర కూడా పెట్టానండి. నాకు న్యాయం జరిగించమని, నా ఐదు సెంట్ల స్థలం నాకు అప్పచెప్పమని అడుగుతున్నానండి. నేను నేను ఎంతగానో అడుగుతున్నానండి. ఎన్నోసార్లు తిరిగాను, చేశాను. ఒంటరిదానండి, నాకు ఎవరూ లేరు. నా తల్లిదండ్రులు, నా అన్నదమ్ములు రాసి ఇచ్చిన కాగితం నాకు ఉన్నదండి. నా తల్లిదండ్రులు నాకు ఇచ్చారు. నేను భర్త లేకుండా ఇంట్లో ఉంటున్నానండి. నా తల్లిదండ్రులు నాకు ఇచ్చారు. నా అన్నదమ్ములు నాకు సంతకాలు పెట్టారు. నేను ఇల్లు కట్టుకున్నానండి. నాతో పాటుగా కట్టుకున్న వాళ్ళకి ఇప్పించారే కానీ నాకు లోన్ కూడా రానివ్వలేదండి. ఏ నా ఓస ముప్పై వేల రూపాయలు ఓస కూడా పోయిందండి. నేను ఎన్నోసార్లు ఎంతమందో దగ్గర తిరిగిన అలాగే తిరిగిద్ది, అది పని పాట లేకుండా నన్ను హింసించారే కానీ తప్ప నాకు న్యాయం ఎవరూ చేయలేదండి. నాకు న్యాయం చేయమని, నా ఐదు సెంట్ల స్థలం నాకు ఇప్పించమని అడుగుతున్నానండి. నాకు వీళ్ళ వల్ల నాకు చాలా ప్రాణ అపాయం ఉందండి. ఒంటరిగా ఉంటున్నానండి. ఏ క్షణాన్ని ఎలా చేస్తారో నాకే భయంగా నా ప్రాణం నా గుప్పిట్లో ఎట్టుకుని తిరుగుతున్నానండి నేను. ఈ అరవ వాళ్ళ తరపుని వాళ్ళ వైపునే మాట్లాడుతున్నారు. మరి ఏం లంచం తీసుకున్నాడో నాకైతే తెలియదండి. ఆయన ఆయన తరపున మాట్లాడుతున్నాడు. రాజకీయం రాత్రులు పన్నెండింటి కాడ నుంచి ఇంటింటి తిరిగి వీళ్ళు ఒక రాజకీయం వెళ్ళబోతున్నారండి. రాత్రులు పన్నెండింటి ఒంటి గంట వరకు ఒంటరి ఆడదానండి. నాకు న్యాయం చేయమని అడుగుతున్నానండి. నా ఐదు సెంట్ల స్థలం నాకు ఇప్పించమని, అందరికీ ఎలాగ వస్తే నాకు అలాగ ఇప్పించమని అడుగుతున్నానండి. నేను నాకు నా సహాయం చేయమని అడుగుతున్నానండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.